హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ కంటెంట్ వచ్చి పనస చెట్టు అండి. మా ఇంటి పెరట్లోనే పనస చెట్టు నాటానండి. ఇది ఎక్కడి నుంచి తెప్పించాను ఏంటని మళ్ళీ మీకు డీటెయిల్స్ పెడతాను, ఒకసారి చూడండి. ఈ చెట్టు మన కాయలతోనే నేను తెప్పించుకున్నానండి. తెచ్చుకున్నప్పుడు నాకు చాలా కాయలు ఉండే దీనికి. ఈ సరిగ్గా పంపించలేదండి వాళ్ళు. దానివల్ల ఏమైందంటే రాపడికి కాయలన్నీ రాలిపోయినాయి, కానీ ఒక కాయ మిగిలింది చూడండి. అలాగే నేను ఒక చెట్టే కాదు, చాలా చెట్లు తెప్పించుకున్నాను. దీంట్లో కూడా ఇది ఎల్లో పనస అండి. ఇది ఎల్లో కలర్, ఎల్లోలో ఉంటుందండి. చాలా బాగుంటుందండి, చాలా స్వీట్గా ఉంటుందండి. మనకి వేసిన సంవత్సరానికి కూడా కాపు వచ్చేస్తుంటండి. సంవత్సరానికి మూడు విడతల కింద కాయలు కాస్తుంటండి ఈ చెట్టు. దీంట్లోనే పింక్ ఉంది, పక్కన ఉంది చూడండి, పింక్ జాక్ ఫ్రూట్. నేను రెండు తెప్పించుకున్నానండి. పింక్ పనస చెట్టు ఒకటి, ఎల్లో పనస చెట్టు ఒకటి. దీనికైతే కాయ కాయలు లేవండి చూడండి. ఇదైతే సంవత్సరం మీద ఎనిమిది నెలలు అంటండి. ఇది కేకే రాజా ఫామ్ అండి, కడియం. చూడండి, మీకు అడ్రస్ కావాలితే నేను పెడతాను. రేట్లు అయితే చాలా చాలా తక్కువ అండి, చాలా తక్కువ అండి, చాలా బాగున్నాయండి రేట్లు అయితే. నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాయ ముగ్గాక మళ్ళీ మీకు వీడియో.